అప్పుడు రాముడు తన ప్రక్కన కూర్చోపెట్టుకుని భరతుని అనునయిస్తూ, నువ్వు రావడం చాలా బాగున్నదయ్యా, కానీ ఇదేమిటి వేషం ఇలా ఉన్నది అంటే తాను కూడా నారచీరలన్నీ కొట్టుకుని వచ్చాడు ఇక్కడ. అందుకు ఎలా ఉన్నావు ఏమిటి అడిగాడు. మహారాజు గారు కుశలమే కదా, నువ్వు రావడంతో నాకు భయం పట్టుకుంది అని క్షేమమేనా? ఆయన దుఃఖం తట్టుకోలేని పరిస్థితిలో శరీరాన్ని త్యజించడాలు లాంటివి జరగలేదు కదా అది ముందు అడిగాడు. భరతుడు భోరుమని ఏడ్చి ముందు చెప్పిన వార్త ఏంటంటే, నాన్న లేరు అన్నయ్య వెళ్ళిపోయారు అనగానే అంత రామచంద్రుడు ఒక్కసారి తను కూర్చున్న చోటు నుంచి కింద పడ్డాడు. చూడండి, ఇక్కడ తండ్రి లేని దుఃఖం ఆయనకు కలిగింది, నిలవలేకపోయాడు. ఇవన్నీ మానవ సంబంధాలు. ఉత్తమ మానవుడు ఎలా ఉండాలో చెప్తున్నాడు. అందుకు ఉత్తమమైన మానవుడు తల్లిదండ్రుల వియోగంతో దుఃఖించడం సహజం. ఎటువంటి నాన్న అంటూ దశరథుడు ఏ విధంగా పాలన చేసేవాడు, ఏ విధంగా తమను ఆదరించేవాడు, ఎంత ప్రేమ చూపించేవాడని గుర్తు తెచ్చుకుంటున్నాడు. ఇవి ఉండాలండి, తల్లిదండ్రులు గుర్తు తెచ్చుకోవాలి, దుఃఖపడాలి, అది ఉత్తమ సంస్కారం. నియమాల ప్రకారం అరణ్యవాసం చేయడం చేత అరుద్ధోదయ క్రియలు చేయడానికి కూడా నేను కాలేదు, నువ్వు ధన్యుడవు, చక్కగా క్రియలు చేసావు తండ్రికి. ఇప్పుడు నేను వెంటనే వార్త తెలిసిన వెంటనే పుత్రుడిగా నేను చేయవలసిన కర్తవ్యం ఉన్నది, ఆయనకి పిండ ప్రదానం తిలతర్పణం చేయాలి అని చెప్పి పిండ ప్రదానం చేసి తర్పణలు విడిచిపెట్టి ఆయన నమస్కారం చేశాడు. ఇక్కడ మొత్తానికి చేయవలసిన పితృకార్యం పూర్తి చేశాడు. తర్వాత తాను కూర్చున్న తర్వాత అందరూ రాముని చుట్టూ కూర్చున్నారు. భరతుడు రాముని దగ్గరే కూర్చుని ఇప్పుడు మాట్లాడుతున్నాడు. రామా, నేను వచ్చిన అసలు కార్యక్రమం ఏంటి అంటే, నేనొక్కడనే కాదు, నాతో వచ్చిన ఇక్కడ అందరి యొక్క ఉద్దేశం ఒక్కటే, నువ్వు తిరిగి అయోధ్య రావాలి, పాలన చెయ్యాలి, ఇది మా అందరి ప్రార్థన అని చెప్తే రామమూర్తి అంటున్నాడు, అందరికీ తెలిసిన ధర్మమే అయినప్పటికీ కూడా నన్ను తీసుకువచ్చి పాలన చేయించాలనే తపనతో మీరు ధర్మాన్ని మర్చిపోతున్నారు. దశరథుడి యొక్క సత్య ప్రతిజ్ఞని కాపాడడం అనేటువంటి ధర్మాన్ని నేను ఇక్కడ పాటిస్తున్నాను. మన తండ్రిని సత్యసంధుని చేయవలసిన బాధ్యత మనపై ఉంది గనక, ఆయన సత్యం తప్పకూడదు గనక, ఆయన పంచభూతముల సాక్షిగా దేవతల సాక్షిగా ఇచ్చిన మాటని మనం పాటించి నిలపాలి. అందుకు నేను ఇప్పుడు అంగీకరించను, నువ్వు రాజ్యపాలన చెయ్యు, నేను ఇక్కడ ఉంటాను అని ఎప్పుడైతే చెప్పాడో వెంటనే ఒక్కొక్కరు కూడా వాళ్ళ వాళ్ళ వాదనలు వినిపిస్తున్నారు. నువ్వు చెప్పింది నిజమే కానీ రాజధర్మంలో నువ్వు ఒక భాగం చూపిస్తున్నావు, మేము మరొక భాగం చూపిస్తున్నాం అన్నారు. అక్కడ అనేక మంది వచ్చిన వాళ్ళు మేధావులు. ఇక్ష్వాకు వంశ పరంపరలో జ్యేష్ఠుడు రాజు కావాలి, పైగా ఇతడికి ఇచ్చిన రాజ్యం వద్దంటున్నాడు. ఇన్నిటి ఆ కారణంగా నువ్వు రాజువు కావాలి, ఇదేమీ దోషము లేదు అని చెప్పారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారు, కానీ ప్రతివారు మర్యాదల్లో మాట్లాడారు. కానీ జాబాలి అనేటువంటి ఋషి మాత్రము కొంచెం మర్యాద అతిక్రమించాడు. రాముడిని ఇక్కడ జాగ్రత్తగా చూడాలండి. అవతల వాళ్ళు పెద్దవాళ్ళైనా శాస్త్ర విరుద్ధంగా మాట్లాడితే పాటించకూడదు, ఇది తెలుసుకోండి. ఇక్కడ ఏమని అంటున్నాడంటే, రామా, నువ్వు దశరథుడి మాట నిలపాలని అంటున్నావే, దశరథుడెవరు, నువ్వెవరు, ఎవడు తండ్రి, ఎవడు తల్లి, ఎవడు కొడుకు, ఎవరికి ఎవరు ఏమవుతారో, ఈ బంధాలు ఒక శాశ్వతమా, ఇదంతా ఒక మాయ. అంటే ఒక్కొక్కప్పుడు ధర్మం దెబ్బతినడానికి వేదాంతం కూడా పనికొస్తుంది అనమాట. ఇక్కడ ప్రాణి పుట్టుకకి తండ్రి ఒక నిమిత్త కారణం, బీజమాత్రం పితా జంతోహో. తండ్రి ఒక నిమిత్త కారణం, ఆ బీజం అతడి నుంచి వస్తుంది, తల్లి గర్భంలో వర్ధిల్లుతుంది. కానీ పుట్టుకి తల్లి కాదు తండ్రి కాదు కారణం, ఎవడి కర్మ వాడికి కారణం. అందుకే సృష్టిలో మనిషి ఒక్కడు వస్తాడు, ఒక్కడు వెళతాడు. అనుబంధాలు ఏమిటయ్యా? తల్లి ఏమిటి, తండ్రి ఏమిటి, వాళ్ళు ఇచ్చిన మాట నిలపడం ఏమిటి? కనుక ఇవన్నీ అనవసరం సుమా. వారి కర్మ వాళ్ళదే, నీ కర్మ నీదే. అందుకు రాజభోగాలు అనుభవిస్తూ అయోధ్యని పాలించు, ఇంద్రుడు స్వర్గాన్ని పాలించినట్టు పాలించు. అసలు ఈ తండ్రి తల్లి పోవడం, వాళ్ళకి తద్దినాలు పెట్టడం, వాళ్ళ మాటలంటూ పట్టుకోవడం, ఇవన్నీ నిలిచాయా ఏమిటి? అసలు మన ఇవాళ ఇక్కడ తద్దినం పెట్టాం, ఇక్కడ పిండం ఇక్కడే నీటిలో కలిపేస్తున్నాం, అతను ఎక్కడున్నాడో తెలియదు, అతనికి అందిందా పెట్టిందా అన్నాడు ఇక్కడ. ఇలాంటి మాటలు ఇప్పుడు వాళ్ళు మేధావులు మాట్లాడతారు కదా. మేధావులు అంటే మేధావులు అనుకునేవాళ్ళు, నిజమైన మేధావులు కాదు. ఇక్కడ భుజించిన ఆహారం ఇక్కడ అయిపోతుంది. పై ఇవాళ నువ్వు భోక్తగా ఒకడికి భోజనం పెడితే వాడి కడుపులో అరుగుతుంది కానీ తాతకి తండ్రికి ఎలా పెడుతుంది? కనుక ఇవన్నీ కూడా కొంతమంది స్వార్థపరులు వారి కోసం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ. దానాలు చెయ్యు, భోజనాలు పెట్టు, అన్నదానం చెయ్యు, ఇవన్నీ కూడాను స్వార్థపరులు చేసుకున్నదే తప్ప ఇవేవి లాభం లేదు సుమా. ఒక్కడు గుర్తుపెట్టుకో, ఇక్కడ పుడుతున్నాం, ఇక్కడ పోతున్నాం, తర్వాత ఎవడెక్కడికి వెళ్తున్నాడు ఎవడికి కనబడుతుంది? నా నాస్తి పరం, మరొక లోకం అనేది లేదు, పరలోకం అనేది లేదు. కనుకనే పోయిన వాళ్ళ గురించి ఆలోచిస్తూ కూర్చుంటావేంటయ్యా? మీ నాన్న ఎలాగో పోయారు, మాటనిచ్చిన ఆయనే పోయాక ఇంకా మాట బతుకుంటుందా చెప్పు? పోనీ ఆ మాట పాటించే చెప్పేవాడు ఒక్కడున్నాడు ఇక్కడ? ఇక్కడున్న అందరూ కైకేయితో సహా ఏమంటున్నారు? నువ్వు తిరిగి వెనక్కి రావాలంటున్నారు. ఇప్పుడు ఏం చెప్తావు నువ్వు అనగానే అంతవరకు మృదువుగా మాట్లాడుతున్న రాముడు ఆ మృదుత్వం దెబ్బతినకుండానే అలా హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే రాజైన వాడు ఎప్పుడు హెచ్చరించాలి అప్పుడు హెచ్చరించాలి. కోపంతో హెచ్చరించరు, కోపాన్ని నటిస్తూ హెచ్చరిస్తారు. తెలుసుకోండి. అంటున్నాడు జాబాలితో, మహానుభావ, నాకు ప్రియం కలిగించడానికి సంతోష పెట్టాలని నువ్వు అధర్మాన్ని ధర్మంలా చెప్తున్నావు, ఏది దెబ్బతీస్తుందో ఆ మాటని మంచి మాటలా చెప్తున్నావు, ఆ చెయ్యకూడని దాన్ని చెయ్యాల్సిన దానిలాగా అధర్మాన్ని ధర్మంలా చెప్తున్నావు. నువ్వు చెప్పిన మాటలు పాటిస్తే మర్యాదలు దెబ్బతింటాయి, మర్యాదలే దెబ్బతింటే లోకక్షేమం దెబ్బతింటుంది. పరం లేదంటావా? పరం లేదంటే ప్రపంచం దెబ్బతింటుంది సుమా. ఇవాళ చేసిన మంచో చెడో అది ఇప్పుడే అనుభవించాం, ఎప్పుడో ఒకప్పుడు అనుభవిస్తాం. కనుక జీవుడు ఎప్పుడూ ఉంటాడు. ఈ శరీరం పోయినా జీవుడికి గతులుంటాయి. ఒక జీవికి ఒకడు పుత్రుడిగా పుత్రికగా పుట్టారు అంటే ఒక అనుబంధం లేనిది పుట్టరు. ఆ అనుబంధము వీడు తెంచుకుంటే తెగేది కాదు. అది ఆ జీవుడికుంది కనుక దేహంలో పుట్టాడు కనుక వాళ్ళు ఏ లోకంలో ఉంటారా పోయి నీకు అనవసరం. వాళ్ళ వల్ల పుట్టి నువ్వు ఇక్కడున్నావు కనుక నువ్వు ఉన్నంతకాలం వాళ్ళని స్మరించాలి. ఇది ధర్మం తెలుసుకోండి. ఇక్కడ అక్కడ డాలర్ ఇక్కడ రూపాయల్లో మారినట్టు నువ్వు మీ తండ్రినో తాతనో ఉద్దేశించి ఇక్కడ పెట్టిన పిండం వాడు ఏ లోకంలో ఏ జన్మలో ఉన్నా వాడికి తగ్గ అన్నంగా మారి వెళుతుంది. అది తెలుసుకోండి. ఇక్కడ నువ్వు అక్కడ నెంబర్ కొడితే ఇక్కడికి డబ్బు చేర్చే బ్యాంకింగ్ వ్యవస్థ ఎలా ఉన్నదో, నువ్వు ఇక్కడ చేసే పిండ ప్రదానం నీ తండ్రి తాత తల్లి ఎక్కడున్నా వాళ్ళకి వాళ్ళ ఆహారంగా మార్చే ఒక వ్యవస్థ ఉన్నది, బ్యాంకింగ్ డిపార్ట్మెంట్ లాగా. ఆ డిపార్ట్మెంట్ పేరు పితృదేవత వ్యవస్థ. ప్రశ్నించడం సులభం, ప్రశ్నించడానికి అజ్ఞానం చాలు, సమాధానం తెలుసుకోవడానికే జ్ఞానం ఉండాలి. తెలుసుకోండి ఇక్కడ. ఇది గ్రహించగలిగితే చాలు. మొత్తానికి ఇలాంటి మాటలు ఆడరాదు సుమా. మనిషి పోతే మాట నిలవదా? నిలుస్తుంది. ఆయన కైకేయికి ఇచ్చిన మాట, కైకేయి ఇప్పుడు వచ్చేయమని చెప్పినప్పటికీ కూడా అక్కడ తండ్రి బ్రతుకుండగా ఇచ్చిన మాటని కాపాడవలసిన బాధ్యత నాకున్నది, అది నేను పాటిస్తున్నాను. ఇక్కడ నువ్వు చెప్పినవన్నీ కూడా శాస్త్ర విరుద్ధములైనవి. నేను గాని నా ప్రతిజ్ఞని ఉల్లంఘించి మళ్ళీ రాజ్యానికి వస్తే నేను ప్రజలకు ఏ ఆదర్శం ఇచ్చినట్టు? ఇది అడిగాడు చూడండి. ఇక్కడ పాలకుడైన వాడు ఎలా ఉన్నాడో దాన్ని బట్టి ప్రజలు ఉంటారు. నేనే నా ఇచ్చిన మాటను పక్కకి తిప్పితే రేపెవడో తానిచ్చిన మాటని తప్పినప్పుడు ఏమిట్రా తప్పు చేసేవని అడిగితే మరి నువ్వు చేయలేదా నన్ను ప్రశ్నిస్తాడు. అందుకు యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జన సయత్ ప్రమాణం కురితే లోకస్తదునువర్తతే అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పిన మాట తానే రాముడిగా ఇక్కడ చెప్తున్న మాట. శాస్త్ర మర్యాదను అనుసరించి మనిషి ప్రవర్తించాలి కానీ తనకు తోచినట్టు మాట్లాడతాడా? ఎప్పటికప్పుడు ఆ పరిస్థితికి తగ్గట్టుగా మార్చుకుంటూ పోతే ధర్మం ఎక్కడ నిలబడుతుందయ్యా? దానివల్ల నాకు సద్గతులుండవు, లోకానికి ఆదర్శం ఉండదు. ఎవరికి వారు వారి ఇచ్చమొచ్చినట్టు ప్రవర్తించడానికి అవకాశం ఇచ్చిన వాడిని నేను అవుతాను. సృష్టిలో గొప్పది సత్యము, ఇది గుర్తుపెట్టుకో. సత్యం ఒక్కటే గొప్పది. సత్యమేవ అనుసంసంచా రాజవృత్తం సనాతనం. పాలకుడైన వాడికి సత్యమొక్కటే ప్రధానమైన లక్షణం. ఇక్కడ గొప్ప శ్లోకాన్ని చెప్తున్నాడు. సత్యమేవ ఈశ్వరో లోకే సత్యం పద్మాశ్రిత సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరం పదం. సత్యమే లోకాన్ని నడుపుతున్న పరమేశ్వరుడు. సత్యాన్ని ఆశ్రయించే ఐశ్వర్యం ఉంటుంది. సర్వధర్మములు సత్యమూలములు అని చెప్తూ నేను సత్యానికి కట్టుబడ్డాను. మా నాన్న సత్యాన్ని కాపాడుతానన్నది నా సత్యం. నేను కానీ ఇప్పుడు మా నాన్న సత్యాన్ని కాపాడకపోతే నాన్నకు అసత్య దోషం వచ్చి ఆయన ఉన్నత లోకాల నుంచి కింద పడిపోతాడు. అది ఇక్కడ నాన్నకి సద్గతులు కలగాలి. పరముంది, పరలోకముంది, ఇది తెలుసుకో ఇక్కడ.